Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. నిత్య జీవితంలో ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి కొన్ని చిన్న చిన్న పరిహార మార్గాలు పాటించాలి. చెంబెడు నీళ్లు ఉపయోగించి తొందరలోనే ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏదైనా ఒక శుక్రవారం రోజు చక్కగా ఇల్లంతా చీపురుతో శుభ్రం చేసుకుని ఇల్లు తడిగుడ్డ పెట్టుకున్న తర్వాత స్నానం చేసి ఒక చెంబులో నీళ్లు తీసుకోండి. బయట మనకి గంగా వాటర్ అని దొరుకుతుంది. ఆ గంగా వాటర్ తెచ్చుకొని గంగా వాటర్ 5 చుక్కలు ఆ చెంబెడు నీళ్ళల్లో వేయండి. ఇప్పుడు ఆ చెంబులో ఉన్న నీళ్లు మొత్తం కూడా గంగా జలం అయిపోయినట్లు లెక్క అన్నమాట. ఇప్పుడు ఆ చెంబులో ఉన్న నీళ్లు మీరేం చేయాలంటే మీ ఇంట్లో గోడల మీద, రూఫ్ మీద చల్లాలి. కానీ నేల మీద మాత్రం చల్లద్దండి, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. నేల మీద డైరెక్ట్గా చల్లకుండా గోడల మీద, రూఫ్ మీద చల్లుకుంటూ వెళ్ళండి. ఒక్క బాత్రూంలో తప్ప ఇంట్లో అన్ని గోడల మీద, రూఫ్ మీద ఆ చెంబులో ఉన్న నీళ్లు చల్లండి. గంగా వాటర్ వేశాం కాబట్టి అది గంగాజలంతో సమానం. అలా చల్లేటప్పుడు ఒక మంత్రం చదువుతూ చల్లండి. ఆ మంత్రం ఏంటో తెలుసా? ఓం సాధ్యోం. అది మంత్రం, ఓం సాధ్యోం. ఆ మంత్రం చదివేటప్పుడు కూడా ఎలా చదవాలో తెలుసా? సాగదీస్తూ చదవాలి. ఓం సాధ్యోం అంటూ సాగదీస్తూ చదవాలి. అలా సాగదీస్తూ చదివి ఆ నీళ్లు చల్లండి. అలా చల్లితే మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. అయితే ఈ విధి విధానం పాటించే ముందు ఎవరూ కూడా చేత్తో చెప్పులు తాకకూడదు. పొరపాటున అర్జెంట్ పని మీద బయటికి వెళుతూ చెప్పులు వేసుకుని వెళ్ళొచ్చి అలా చేయకూడదు. చెప్పులు చేత్తో తాకితే మాత్రం చేతులు చక్కగా సోప్తో కడుక్కోవాలి. చేతులు శుభ్రంగా ఉండాలి, మనిషి శుభ్రంగా ఉండాలి. అలా శుభ్రంగా ఉండే ఈ విధి విధానాన్ని పాటించాలి. అలాగే ఎవరైనా సరే ఈశాన్యం అనేటటువంటిది పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన స్థానం. ఆ ఈశాన్యంలో నీటిని ఉంచినట్లయితే కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంటే ఒక పెద్ద టిన్నులో నీళ్లు పోసి ఈశాన్యంలో దాన్ని ఉంచారనుకోండి, దానివల్ల కూడా లక్ష్మీ కటాక్షం అనేది చాలా సులభంగా కలుగుతుంది. నీళ్లు ఎప్పుడూ కూడా ఎక్కువ వృధా చేయకూడదు. ఏ ఇంట్లో అయితే నీళ్లు వృధా చేయకుండా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఎక్కువగా ఉంటుంది. అలాగే ట్యాపులు ఆపినప్పుడు ఒక్కొక్క బొట్టు నీళ్లు కిందకి కారుతూ ఉండకూడదు. అలా ఉన్నా కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఈ నియమాలు పాటించండి, ఈ విధి విధానం ఆచరించండి. అతి త్వరలోనే ఈ చెంబెడు నీళ్ల ప్రయోగాన్ని ఉపయోగించి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడండి. లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోండి.
ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.